I want it. I want it.
ఇంకా ఇక్కడికి విచ్చేసిన పార్టీ ముఖ్య కార్యకర్తలకు, ప్రెస్ మీడియా వారికి అందరికీ నమస్కారం. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి తిందాము, ఉల్లాసంగా ఉందాము అన్నట్టుగా కుండ గుర్తుకే ఓటేయండి, ప్రజాశాంతి పార్టీనే గెలిపించండి అని ఈరోజే ఈ కుండ గుర్తుని అలాట్ చేయడం జరిగింది ప్రజాశాంతి పార్టీకి. ఈ సందర్భంగా ప్రజలందరూ కుండ గుర్తును మర్చిపోవద్దని, కుండ అతి సామాన్యుడి దగ్గర నుంచి ఇందాక సార్ చెప్పినట్టుగా ఫ్రిడ్జ్లు మెయింటైన్ చేసే వాళ్ళ దగ్గర వాళ్ళ వరకు కూడా ఈ ఎండాకాలంలో ఖచ్చితంగా కుండో కూజా కొనుక్కొని చల్లటి నీళ్లు తాగుదాము, ఆరోగ్యానికి మంచిదని తాగుతారు. ఇలాంటి స్వచ్ఛమైన నీళ్ళు అందించే కుండ మా ఎన్నికల గుర్తు కావటం చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా సంతోషంగా కుండ గుర్తు అనగానే ప్రతి ఒక్కరికి తెలుసు కనుక, చిన్న పెద్ద ఎవరికైనా తెలుసు కనుక కుండ గుర్తు, కుండ ఆ గుర్తు మాకు వచ్చింది. మీరు మర్చిపోకుండా ఉంటారు, మర్చిపోకుండా ఓటేస్తారని తెలంగాణ ఆంధ్ర ఓటర్ మహాశయులందరినీ కూడా కోరుతున్నాను. అందరికీ నా నమస్కారం.
ఎవరు పంచాంగం వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పుడే తమ్ముడు రేవంత్ రెడ్డి మరి ఎంత ఇచ్చాడో కానీ ఆ మిత్రులకు పంతులకు పది సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావని ఆయన పంచాంగం ఆయన చెప్పుకుంటున్నాడు. తమ్ముడు, అందుకే రాత్రి నేను మెసేజ్ పెట్టాను నీకు, ముందు మంచినీళ్ళు లేని వారికి మంచినీళ్ళు కుండలు కొని చక్కగా సప్లై చేయి వాటర్, స్వచ్ఛమైన వాటర్. రెండు, రైతులు దాదాపు రెండు కోట్ల మంది రైతులు తెలంగాణలో, మూడు కోట్ల మంది రైతులు ఆంధ్రప్రదేశ్లో మంచినీళ్ళు లేక ఈ మండు టెండలకు పొలాలు ఎండిపోతున్నాయి. వారి రైతులకు కనీసం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వారికి కనీసం ఒక యాభై వేల రూపాయలు ఎకరానికి నష్టపోయిన వారికి ప్రకటించాలని మేము ప్రజాశాంతి పార్టీ తరపుని డిమాండ్ చేస్తున్నాం. మూడో విషయం, ఇప్పుడే కేసీఆర్ గారు కూడా పంచాంగం చెప్పించుకున్నారట, అపోజిషన్కే గెలుపని. మరి ఎవరిది ఈ పంచాంగం నిజమవుతుంది?
ఎవరు పంచ ఎవరు పంచాంగం వాళ్ళకే సార్.
ఎవరు పంచాంగం వాళ్ళకే. కనుక ప్రజలారా, ఈ దొంగ పంచాంగాలు, ఈ మోసపూరితమైన పంచాంగాలు, ఈ డబ్బులిస్తే చెప్పిన పంచాంగాలని నమ్మకుండా మీ తలరాత మీరు మార్చుకోవడానికి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఇదిగో పాలన రావాలి, పాలన మారాలి. అందరి పాలన చూసేసాం, ఇంక చూడవలసింది ఏముంది? యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పాలన చూసాం, లక్షల కోట్లు అప్పు. పది సంవత్సరాలు మోదీ గారి పాలన చూసాం, కోట్లు కోట్లు అప్పు. పది సంవత్సరాలు కేసీఆర్ గారి పాలన చూసాం, ఏడు లక్షల కోట్లు అప్పు. ఐదు సంవత్సరాలు జగనన్న పాలన చూసాం, బెస్ట్ సీఎం అని అనిపించుకుంటానని వరస్ట్ సీఎం అయ్యాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటాడు, పద్నాలుగు సంవత్సరాలు నా పాలన చూశారు, అది మర్చిపోండి, మరొక అవకాశం ఇవ్వంట. మూర్ఖులు తప్ప అవినీతి పరులకు, కుటుంబ పాలనకు, కుల పాలనకు ఇంకెవరు మరొక అవకాశం ఎవరు. మన పాలన, బహుజనుల పాలన, అంబేద్కర్ పాలన, కాన్షీరాం పాలన, మంచి పాలన, శాంతియుతమైన పాలన, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు, ప్రతి ఒక్కరికి కేజీ టు పీజీ ఉచిత విద్య, ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం, ప్రతి నియోజకవర్గంలో పైన హెలికాప్టర్తో ఎయిర్ అంబులెన్స్ కావాలంటే, మండలాల్లో వెహికల్స్ వన్ నాట్ ఎయిట్లు రాకముందు శ్రీకాకుళం నుండి శ్రీకన్య వరకు వెహికల్స్ సప్లై చేసింది నేను. ఎర్రంనాయుడు గారు, అచ్చెన్నాయుడు మొన్ననే చెప్పారు, సార్ మీరే మాకు వెహికల్స్ ఇచ్చారని. ముప్పై సంవత్సరాల క్రిందట డొనేట్ చేశాను. కనుక విదేశీ డబ్బు ఇన్వెస్ట్మెంట్లుగా, డొనేషన్స్గా రావాలి అంటే ప్రజాశాంతి పార్టీ అధికారంలోకి రావాలి. కుండ గుర్తుకు మీరు ఓటేయమని ప్రతి ఒక్కరూ కనీసం వంద మందికి వెయ్యి మందికి చెప్పండి. ఇంకా ముప్పై ఐదు రోజులు ఉంది. ఈరోజు తొమ్మిదో తారీఖు.
మే పదమూడుని ఎన్నికలు, అది కూడా జూన్ ఒకటిని ఎన్నికలు పెట్టమని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఓట్లు వెంటనే జూన్ నాలుగునే లెక్కించాలని. ఏది ఏమైనప్పటికీ I'm grateful to the Election Commission and grateful to the Honourable Supreme Court, High Court of Andhra Pradesh, High Court of Telangana. Thank you very much. All of you remember the symbol pot. It has a great story. I will explain in the days to come how we can transform our lives if we cast your valuable vote for symbol pot. Thank you very much.
సినీ నటుడు బాబు మోహన్ గారు అందరికీ సుపరిచితమే. రీసెంట్గా ఒక పార్టీ నుంచి ఇప్పుడు ప్రజాశాంతి పార్టీలో అడుగుపెట్టారు. ఒక అద్భుతమైన ఘట్టం ఈరోజు. ఒకటి ప్రజాశాంతి పార్టీకి కుండ గుర్తు ఇచ్చారండి ఈరోజు. దానికి ఆవిష్కరణ సభ ప్రెస్ మీట్ పెట్టారు. ఇప్పుడు వాటి విశేషాలు అడిగి తెలుసుకుందాం. Sir, first of all congrats sir.
Thank you, thank you అమ్మా. ఉగాది ఉగాది శుభాకాంక్షలు కూడా ఛానల్కు, మీ వ్యూవర్స్ అందరికీ.
ఈ కుండ thank you very much sir. చెప్పండి, మీకు ఈ కుండ గుర్తు ఇచ్చారు, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలిసిన సింబల్ అది, ప్రతి ఒక్కరు వాడుకునే సింబల్. వంట చేసినా, నీళ్లు తాగినా సామాన్యుడికి కుండ ఎంతో అవసరం. ఇక దూర ప్రాంతాల నుంచి నీళ్లు మోసుకునే వాళ్ళకు కూడా కుండ భుజాన పెట్టుకొని పోతుంటారు పల్లెటూర్లలో. కనుక హెలికాప్టర్ అంటే పెద్దగా అర్థం కాదని హెలికాప్టర్ గుర్తుండే ఇంతకుముందు. అయితే విమానం అంటానికి లేదు, హెలికాప్టరే అనాలి. విమానం అంటే కొద్దిగా అర్థం అవుద్ది, హెలికాప్టర్ అనేసరికి సరిగా అర్థం కాదు. కానీ సింబల్కి అప్లై చేశారు. నేనే చెప్పాను అనుకోండి. నూట తొంభై సింబల్స్లో ముప్పై ఐదు చేశాను, ముప్పై ఐదు నుంచి పదిహేను చేశాను, పదిహేను నుంచి ఐదు చేసి ఐదిట్లో నెంబర్ వన్ కుండ అని పెట్టి నేను పంపిన. సార్ ఏమో హైకోర్టులో, నేనేమో ఇక్కడ నుంచి వాట్సాప్లు పంపడం. మొత్తానికి అనుకున్నది అనుకున్నట్టుగా కుండ గుర్తు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. అందులో ఉగాది పర్వదినాన కుండ గుర్తు రావటం శుభ సూచకం.
ఉగా ఉగాది అంటేనే ఒక కొత్త కుండని ఇంట్లో తెచ్చుకొని శుభసూచకంగా భావిస్తారు. అటువంటిది మీ పార్టీలో శుభసూచకం జరిగిందని
అంతే కదా మరి. ఇన్ని రోజుల నుంచి ఫైట్ చేస్తుంటే లేదు, వన్ మంత్ నుంచి కరెక్ట్గా నిన్న నిన్న మొన్న కూడా ఆర్గ్యూ చేశారు సార్. పర్వదినాన కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు లెటర్ రావటం అనేది శుభ సూచకమే. డెఫినెట్గా ఇప్పుడు ఎన్నైతే పోటీ చేస్తున్నామని డెఫినెట్గా గెలుస్తామనే నమ్మకం వచ్చింది నాకైతే.
ఇక్కడ తెలంగాణ నుంచి నేను పోటీ చేస్తున్నాను, సార్ ఏమో అక్కడ పోటీ చేస్తున్నారు. ఇంకా అక్కడ ఎంతమంది పోటీ చేసేది ఇదంతా లిస్ట్ ఫైనల్ కాలేదు. ఆ హడావుడిని ఈ కోట్ల వల్లనే డిలే అయిపోయింది. ఇక్కడ కూడా మేము పదిహేడు ఎంపీలు పెట్టాలనుకున్నాం, కానీ సార్కు టైం లేదు. ఈ ఇప్పుడు హడావుడిగా క్యాండిడేట్లను సెలెక్ట్ చేయడం కూడా బాగుండదని అనుకున్నాము. మరి రేపు మళ్ళీ దీని గురించి చర్చ ఉంది, ఎన్ని పోటీ చేస్తాం అనేది ఇప్పుడు చెప్పలేము. కానీ నేను వరంగల్ నుంచి పోటీ చేయటం ఖాయం, సార్ వైజాగ్ నుండి ఎంపీగా పోటీ చేయటం ఖాయం. ఇంకా కొందరు ఫైనల్ అవుతున్నారు.
సార్ వరంగల్ సార్ వరంగల్ నుంచి ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు మీరు? సార్ ఒక విషయం, వరంగల్ నుంచే మీరు ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు సార్? అంటే ప్రజల నాడి ఏ విధంగా ఉంది అక్కడ మీకు?
అలాగని కాదండి, నాకు వరంగల్తో బాగా టచ్. నేను వరంగల్లో పుట్టా, మా నాన్న టీచర్గా పనిచేశాడు. అక్కడ నేను పుట్టిన ఊరు బొజ్జన్నపేట వాళ్ళు, బలపాలు, మన వీళ్ళందరూ బామ్మన్ గారు మీరు మా ఊర్లో పుట్టారు, మా ఊరు ఎప్పుడు వస్తారు అంటుంటారు. నేను ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఎంపీగా పోటీ చేసినప్పుడు ఈ ఇప్పుడు నేను పోటీ చేయబోయే కాన్స్టిట్యున్సీ అంతా నేనే తిరగాల్సి వచ్చింది, ఆయనకు నేనే ప్రచారం చేయాల్సి వచ్చింది, తప్పలేదు. చంద్రబాబు గారినేమో రోడ్డు అరెస్ట్ చేశారు. పర్మిషన్, సీఎం పర్మిషను రోజే చంద్రబాబు గారు వచ్చారు అక్కడికి, పర్మిషన్ లేకుండా. సరే అది ఏదో నేను నేను ప్రచారం ఎక్కడికి పోయినా అది కాదండి, మీరు ఇక్కడ ఎందుకు పోటీ చేయట్లేదు, టైం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను నేను. కనుక ఈ ఇప్పుడు టైం ఇప్పుడు వచ్చింది. మొన్న బీజేపీ వాళ్ళు నాకు పోయినసారి టికెట్ ఇస్తానని ఇవ్వలేదు. అసలు కండిషన్ పెట్టాను బీజేపీకి, నాకు వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తానంటేనే బీజేపీలో చేరతా, లేకుంటే అవును నేను నేను వద్దంటే సరే చేర్చుకున్నారు.
ప్రెస్ క్లబ్లో కూడా మీరు కన్నీరు కార్చారు.
చేర్చుకొని పోయినసారి టికెట్ వేయలేదు, నా పేరే లేకుండా పంపారు. అయినా కూడా నేను పెద్ద మనసు చేసుకొని పార్టీలో ఉండి పన్నెండు రాష్ట్రాలు ప్రచారం చేశా, ఎక్కడికి పోయినా గెలిపించిన, అండమాన్లో కూడా గెలిపించి వచ్చిన, ఇది లాస్ట్ మొన్న మరి. అలాంటిది ఈసారి కూడా నాకు టికెట్ ఇవ్వకుండా ప్లాన్ జరుగుతుంది, నాకు తెలిసిపోయింది. వేరే వాళ్ళను ప్రచారం కూడా చేసుకోమని చెప్పారు. ఇక ఇక్కడ అనవసరమని నేను రిజైన్ చేయాల్సి వచ్చింది. అది కాక నన్ను కావాలని అవాయిడ్ చేశారు. డిసెంబర్ నుంచి నా ఫోన్లు ఎత్తట్లేదు, నేను చేస్తే ఎత్తట్లేదు, వాళ్ళు చేయట్లేదు. అది దానికి కూడా నేను ఫీల్ కాలేదు. కానీ ప్రధానమంత్రి గారు మూడు సార్లు వస్తే మూడు సార్లు నాకు ఇన్ఫర్మేషన్ లేదు. అమిత్ షా గారు, నడ్డా గారు మూడు మూడు సార్లు వస్తే నాకు ఇన్ఫర్మేషన్ లేదు, కనీసం ఇంటిమేషన్ కూడా లేదు. సంగారెడ్డికి ప్రధానమంత్రి గారు వస్తే కూడా నేను ఆ సంగారెడ్డి మంత్రిని, అక్కడ మూడు సార్లు ఎమ్మెల్యేను, కనీసం ఇన్ఫర్మేషన్ ఇయ్యరండి నాకు. అందుకని కరెక్ట్గా అదే రోజు వచ్చి ప్రజాశాంతి పార్టీలో చేరిన. ప్రధానమంత్రికి ఇన్ఫర్మేషన్ పోవాలని, ఎందుకంటే నేను బాగా నోటెడ్.
ఈ అందుకని ఇవన్నీ జరిగినాయి కనుక వరంగల్ నుంచి పోటీ చేయాల్సిందే అని అనుకున్నా, వద్దని రిజైన్ చేసిన. కానీ పాల్ గారు మాత్రం నువ్వు వరంగల్లో చేస్తున్నానుగా చెయ్యి, రా పార్టీలోకి అన్నారు. సరేని నేను చేరటం జరిగింది. అందుకనే పోటీ చేయడం జరుగుతుంది.
సార్, K A Paul గారికి మీకు ఉన్న సాన్నిహిత్యం గురించి చెప్పండి. ఎప్పటి నుంచి మీరు పరిచయం?
ముప్పై సంవత్సరాల దగ్గర దగ్గర అండి. నేను ఉద్యోగం చేసేటప్పటి నుంచి సార్ పరిచయం. సార్ బ్రదర్ నాకు బాగా ఫ్రెండు, డేవిడ్ రాజు గారు. అది అది అట్లుంటే గమ్ సిటీ పెట్టింది నా దగ్గరే, నా కాన్స్టిట్యున్సీలోనే. నేను ఎమ్మెల్యే అయిపోతే ఎవరో ఒక పాస్టరు ఇక్కడ పన్నెండు వందల ఎకరాలు కొని పెద్ద హాస్టలు, పెద్ద స్కూలు పేదల కోసం కట్టించారు, పేద విద్యార్థుల కోసం, కేజీ టు పీజీ. మీరు ఒకసారి రా చూడాలి సార్, చూడాలి సార్ అని మా కాన్స్టిట్యున్సీలో అంటే నేను పోయినా. పోతే డేవిడ్ రాజు గారు, డేవిడ్ రాజు గారు ఇక్కడ ఉన్నారే అన్నా. ఇది మనదేగా అన్నారు. కాదు ఎవరిదో పాస్టర్ దాట కదా అంటే, పాస్టర్ కాదు మా బ్రదర్ K A Paul గారి. అర్రే మనదేనా అని నేను వీక్లీ మంత్లీ నేను పోయి అంతా చూసుకునేవాడిని. కొందరు అది కబ్జా పెట్టాలని చూశారు, తోలు తీస్తున్నాను. నేను నేను ఎమ్మెల్యేని మంత్రిని కదా, నాదంతా ఫైరే కదా, అందుకని ఎవ్వరు ముట్టుకోలేదు. అట్లా ముప్పై ఏళ్ళ నుంచి అనుబంధం. సరే వారు పార్టీ పెట్టి రమ్మంటే నేను వేరే పార్టీలో ఉన్నా సార్ రాకూడదన్నాను. ఎప్పుడైతే రిజైన్ చేశానో ఇప్పుడు రాని కూర్చున్నారు, వచ్చాను.
సార్, మీరు ఇన్ని సంవత్సరాలు సినీ ఫీల్డ్లో ఉన్నారు. మిమ్మల్ని చూసి చాలామంది వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఎలక్షన్స్ మూమెంట్ కాబట్టి ఇప్పుడు కోట శ్రీనివాసరావు గారి కానీ ఇలాంటి వాళ్ళతో మీరు చేశారు. యాక్చువల్గా మీరు సినీ ఫీల్డ్ చేశారు. ఇలాంటి సీనియర్ నటులతో మీకు పరిచయాలు ఉన్నాయి. అంటే సెలబ్రిటీస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయా ఈ ఎలక్షన్ నామినేషన్స్లో?
అంటే
ఎవరైనా మీకు కాంటాక్ట్ అయ్యారా?
అసలైతే ఇక్కడ పోటీ చేయొద్దని బ్రతిమలాడాడట రేవంత్ రెడ్డి గారు.
ఎవరికి?
ఇక్కడ తెలంగాణలో క్యాండిడేట్లను పెట్టకండి, మీరు ఆంధ్రలో పెట్టండి, ఆంధ్రలో పోటీ చేయండి, అలయన్స్గా కూడా నేను ఇప్పిస్తాను అని చెప్పారట. ఇప్పటికి కూడా అది జరుగుతుంది. టీఆర్ఎస్తో కానీ కాంగ్రెస్తో కానీ అలయన్స్ ఉంటుందని అంటున్నారు సార్, ఇందాక కూడా అన్నారు. అయితే ఇక్కడ వద్దు సార్, ఇక్కడ పెట్టి పెట్టకండి కానీ అక్కడ పెట్టండి అంటే సార్ సైలెంట్గా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఏది మాట్లాడకుండా. ఎప్పుడైతే నన్ను చేరమన్నాడో నేను చేరానో, ఇక నువ్వు పోటీ చేయి, మనం ఇదొక్కటి పోటీ చేద్దాము అని చెప్పి అన్నారు. ఇప్పటికిప్పుడు హడావుడి కంటే ఇక్కడ అసెంబ్లీ లేదు కదా, పార్లమెంటే కాబట్టి.
సెలబ్రిటీస్ గురించి చెప్తున్నాను, మీకు తెలిసిన సినీ మీ యాక్టర్స్ ఆంధ్రాలో కూడా చాలామంది ఉన్నారు సార్.
అదే ఇంకెవరు
ఆంధ్రాలో మీకు ఆంధ్ర వాళ్ళే చాలామంది ఉన్నారు సినీ యాక్టర్స్ వాళ్ళు.
ఆంధ్ర వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. తెలంగాణలో నేను ఒక్కరినే నేను ఒక్కడనే స్టార్ ఇక్కడ.
అటు ఎంపీ ఎంపీ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్స్
అది అంటే సార్ చూస్తున్నారు అక్కడ, ఇక్కడ నేను చూస్తున్నాను
తెలంగాణ ఒకటి.
చూస్తున్నాను. నాకు కూడా ఏడెనిమిది మంది క్యాండిడేట్లు ఉన్నారు. ఇంకా సార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వలే. అంటే ఇప్పుడు కూడా అన్నారు నువ్వు ఇక్కడ గెలుస్తావు, నేను నేను అక్కడ గెలుస్తున్నాను. అందుకని ఎన్ని పోటీ చేస్తామనేది ఇప్పుడు చెప్పలేము, అది జరుగుతుంది. నా నా దగ్గర ఒక పది మంది దాకా ఉన్నారు క్యాండిడేట్స్. నాకు నాకు నా నోటీస్కి వచ్చింది, నాతో ఫోన్ చేసి నాగర్ కర్నూలు నుంచి కూడా ఒక లాయర్ గారు పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇట్లా ఇటు ఆదిలాబాద్ నుంచి ఉన్నారు, కానీ ఖమ్మం నుంచి ఉన్నారు, వరంగల్ నుంచి ఎలాగో నేను అనుకోండి. ఇట్లా నేను ఇప్పుడు సింబల్ వచ్చింది కదా, రేపు కోర్టు అయిపోతే సార్ది రేపు మాట్లాడుకుంటాం ఎన్ని పోటీ చేస్తారనేది. సార్ ఎన్ని చేయమంటే అన్ని.
సార్ ఎన్ని కండిషన్స్ ఏమైనా ఉన్నాయా మీ పార్టీలో జాయిన్ కావాలంటే?
అబ్బే కండిషన్స్ ఏముండవు, ఎందుకంటే ఇది అందరి పార్టీ. అంటే కొంతమంది ఇది క్రిస్టియన్ పార్టీ కదా ఇవన్నీ అన్నారు. పార్టీ పెట్టిన K A Paul గారు క్రిస్టియన్ కాదు. అదే క్రిస్టియన్ అంటే మాలా మాదిగా ఏదో తక్కువ ఇది అని ఆ రేంజ్లో ఆ మీనింగ్ వచ్చేటట్టు మాట్లాడుతున్నారు కొందరు. పార్టీ పెట్టిన ఆయన బీసీ, నేనున్నాను, నాది ఎస్సీ, ఇంకా బీసీలు ఉన్నారు, అందరి పార్టీది. ఇది ఒక క్రిస్టియన్ పార్టీ కాదు. అసలు క్రిస్టియన్కి కులం లేదు, మతం లేదు. ఎందుకంటే యేసు ప్రభుకు ఏం క్యాస్టో చెప్పండి, యూదుల రాజు ఆయన, యూదులు కనుక అలాంటి మీనింగులు తీసుకోకూడదని నేను ఆంధ్ర ప్రజలకు, తెలంగాణ ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే క్రైస్తు నమ్మిన వాళ్ళు క్రైస్ట్ ఇన్, దేవుణ్ణి లోపరుచుకున్న వాళ్ళు, ప్రేమించు అనే అన్నాడు, ప్రేమించేవాళ్ళు కనుక ఆ ఇప్పుడు చాలామంది ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, క్రిస్టియన్ అనకపోయినవేంటి అన్నారా? అనలేదు కదా. ఎవరి ఎవరి కులం వాళ్ళకు ఉంటుంది. ఇది మతం కూడా కాదు, విశ్వాసం. దేవుని నమ్మిన వాళ్ళు మంచి చేయాలి, మంచి జరగాలని కోరుకోవాలి, ప్రేమించాలి, ప్రేమించబడాలి. వాడే క్రిస్టియన్.
సార్ ఇప్పుడు వరంగల్ పాలిటిక్స్ దగ్గరికి వద్దాము. ఇప్పుడు మీరు వరంగల్లో ఖచ్చితంగా పోటీ చేయబోతున్నారు, గెలిచి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తా అని నమ్మకం ఉంది మీకు.
ఎంపీ ఇప్పుడు ఇంతకుముందు పోటీ చేసి గెలిచిన ఎంపీలు దగ్గర దగ్గరగా ఒక ఏడెనిమిది టర్ముల నుంచి గెలిచిన ఎంపీలు పార్లమెంట్లో గొంతు విప్పల.
అదే నేను గెలిస్తే గొంతు విప్పుతా, అక్కడ ఏమేమి ఉన్నాయో ఏమేమి కావాలో ఖచ్చితంగా పార్లమెంట్లో మాట్లాడి తీరుతా, ప్రధానమంత్రి దృష్టికి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే ఇక్కడ పసునూరి దయాకర్ ఎవరో ఉన్నారు, రెండుసార్లు గెలిచిండు, ఢిల్లీ పోవటం రావటమే వీళ్ళంతా. కడియం శ్రీహరి గెలిచిండు, అంతే, ఆ ఫ్లైట్ టికెట్లు వాడుకోవటమే.
అప్ అండ్ డౌన్
కానీ అక్కడ ఎవరిని కలిసేది లేదు, ఏది అడిగేది లేదు, ఏది తెచ్చేది లేదు. కానీ నేను అడుగుతా, తెస్తా, గొంతు విప్పుతా పార్లమెంట్లో.
మీరు ఎటువంటి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు గెలిచిన తర్వాత మన వరంగల్ ప్రజలు?
గెలిచినాక కదా చెప్తా.
మౌలిక సదుపాయాలు ఏవేవి మీకు తెలిసి ఉంటాయి కదా.
ఏ అవసరాలున్నా కేంద్ర ప్రభుత్వం నుంచి తేవలసిన ఏ ఉన్నా కూడా ఫైట్ చేసేది చేసేదే, తేవటానికి నా వంతు కృషి చేసేది చేసేది.
ఉద్వేగభరితంగా చెప్పారు బాబుమోహన్ గారు, సీనియర్ నటుడు. అసలు ఈ యొక్క ముఖ్య దినం అంటే ఇది చరిత్రలో లిఖించిన దినం అని చెప్తున్నారు. కుండ గుర్తొచ్చింది మనకి, ఈ ప్రజాశాంతి పార్టీ అని చెప్తున్నారు. అది ఒక శుభ సూచకము. మేము ఖచ్చితంగా గెలిచే తీరుతాము. ఇక్కడ నేను అక్కడికి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి K A Paul గారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు అని చెప్తున్నారు బాబుమోహన్ గారు.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Subscribe to City Light.
Hello guys, నేను మీ అశ్విని. సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే. So go and subscribe E News City Light.